Welcome to A P scoop news. Eluru జిల్లా ఆగిరిపల్లి మండలం చిన్నాగిరిపల్లి పంచాయతీ గొల్లగూడెం గ్రామానికి చెందిన వీర్ల కృష్ణకుమారి, వీర్ల సుజాత మార్చి ఇరవై ఆరో తేదీన ఉదయం మినపకోతకు కూలీకి వెళుతున్న సమయంలో ప్రయాణిస్తూ ఉండగా ఆటో బోల్తాపడి ఇద్దరు మృతి చెందారు. కృష్ణవేణి అనే వివాహిత పరిస్థితి విషమంగా ఉండటంతో చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. వీర్ల కృష్ణకుమారికి ఇద్దరు సంతానం, సుజాతకు ఇద్దరు సంతానం ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి తమతో కలిసి పనిచేశారని ఏఎంసీ మాజీ చైర్మన్ కాపా శ్రీనివాసరావు ఆ కుటుంబాలకు ఆయన వంతుగా ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ప్రభుత్వాలు రైతే రాజు అని చెబుతున్నాయి గానీ ఏ రైతును ఏ ప్రభుత్వాలు ఆదుకోవడం లేదని, మరణానంతరం ఏ కుటుంబాలను ఆదుకోవడం లేదంటూ కాపా శ్రీనివాసరావు మాట్లాడారు.
సుజాత అందరూ మొన్న జరిగినటువంటి ఇరవై ఆరో తారీఖు ఉదయం సుమారు ఆరు గంటలకి గత సంవత్సరం నుంచి వ్యవసాయం చేస్తూ మరి ఆ వ్యవసాయంలో మొన్న డిసెంబర్లో వచ్చిన తుఫాను వల్ల మరి నష్టాలు రావటం, పల్లి శివారు చరణాలు గొల్ల గొల్లగూడెం ఈ గ్రామంలో సుమారు డెబ్బై మూడు గ్రామాలు ఉన్నాయి, డెబ్బై మూడు ఇళ్ళు ఉన్నాయి.
ఏమన్నారు? ఆరు గంటలు కలుగుతుంది.
డెబ్బై మూడు ఇళ్ళు కూడా విత్తన పత్తి సాగు చేయటం, ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడి అందరూ కూడా సన్న చిన్నకారు రైతులు, ఎకరం రెండు ఎకరాలు పొలం చేసుకుంటూ ఇంకా ఏదన్నా కౌలు సుమారు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామం నుంచి రైతుగా వస్తూ ఉంది. నాతో పాటు సుమారు వీళ్ళందరూ కూడా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ ఒక్క విత్తన పత్తిలో భాగస్వామ్యులై మరి ఏదో కష్టం అన్నా మిగులుద్దని ఈ వ్యవసాయంలో రావటం, మరి దాంట్లో మరి ఈరోజు రైతులందరూ కూడా ఒక ఆటో మాట్లాడుకుని మరి సుమారు ఇక్కడ నుంచి ఇరవై ఇరవై ఐదు ఈ రాష్ట్రంలో ఈ రైతు పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఇది ఒక ఉదాహరణ. ఈరోజు కరువు పనులు లేక కనీసం కరువు పనులు అమలు జరిగినా కానీ వీళ్ళు బయట గ్రామం వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది కాదు. ఏదైతే ఈ రాష్ట్రానికి అన్నం పెడుతున్నటువంటి రైతు, ఎక్కడైతే ఈరోజు రైతు ఒక వ్యవసాయం చేసుకుంటూ డెబ్బై పర్సెంట్ ఈరోజు భారతదేశంలో రైతాంగం మరి రైతు కూలీలు అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఈరోజు వ్యవసాయం గిట్టుబాటు కాక మరి ఈ పరిస్థితుల్లో కూడా మరి ఏదైతే ఈరోజు ఈ రై వ్యవసాయం నమ్ముకున్నటువంటి రైతులందరూ కూడా దేశానికి అన్నం రకరకాల జంతువులన్నిటికీ కూడా ఉపాధి కల్పిస్తున్నటువంటి ఏకైక మనిషి ఈరోజు రైతు. కానీ ఆ రైతు కుటుంబం ఈరోజు చూస్తా ఉన్నారు ఇద్దరు పిల్లలు. మరి ఆ అమ్మాయి ఈరోజు మొన్న ఇరవై ఆరు తారీఖు ఆటోలో యాక్సిడెంట్లో చనిపోవడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఈ పిల్లల పరిస్థితి ఏంటి ఈరోజు? కనీసం మరి వ్యవసాయం చేసుకుంటూ ఈ విధమైనటువంటి ఏదో పొట్టకూటి కోసం పిల్లల్ని బతికించుకుందామని ఈరోజు ఎక్కడో పనికి వెళ్తూ ఉంటే మరి ఈరోజు దురదృష్టంగా ఆటోలో యాక్సిడెంట్ రూపంలో చనిపోవటం. అట్లాగే మరి మాకు కృష్ణకుమారి గారు, ఆమె కూడా సుమారు ఆయనకి యాభై ఐదు సంవత్సరాల వయసు, అప్పటి నుంచి కూడా ఈ కుటుంబాన్ని మరి కొడుకు కూడా పెళ్లి చేయాల్సి ఉంది. ఈరోజు ఆమె కూడా మరి కూలి పనికి వెళ్తూ ఆమె కూడా మరి అక్కడే స్పాట్గా చనిపోవటం. కనీసం ఇట్లా చనిపోయిన కుటుంబాలకి ఈరోజు ప్రభుత్వం నుంచి కానివ్వండి ఎక్కడ కూడా ఒక్క రూపాయి నష్టపరిహారం లేదంటే చాలా బాధాకరమైన విషయం ఇది. నేను కూడా నాతో పాటు నేను ఒక రైతుగా నాతో పాటు వీళ్ళందరూ కూడా ముప్పై సంవత్సరాల నుంచి కలిసి నాతో పాటు ఈ విత్తన పత్తి సాగు చేసుకుంటాం అనేది మరి నాతో పాటు కలిసి ఉన్నారు. నేను ఒక తోటి రైతుగా ఆ జరిగినటువంటి సంఘటన నాకు చాలా కలిసివేసింది. నేను మేము ఏదైనా మా రైతులు మేము సాయం చేయాలంటే ఈరోజు మరి ఆ కుటుంబానికి నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా నాతో పాటు ఉన్నటువంటి ఇలా ఏదైనా ఒక రైతు చనిపోతే నా ఉన్న దాంట్లో ఏదో ఆర్థిక సాయం చేసుకుంటూ ఆ కుటుంబాన్ని మనోధైర్యం కల్పిస్తూ వస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కుటుంబం ఇద్దరు కూడా చెరో లక్ష రూపాయలు నేను ఆర్థిక సాయం చేస్తా చేస్తా ఉన్నాను. అట్లాగే ఏదైనా మాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతు ఎన్నో మరి ఎంతోమందికి ఈరోజు జీవనం కల్పించుకుంటూ రైతు ఈరోజు రైతు కూలీగా వెళ్తున్నాడంటే దీన్ని అందరూ కూడా మరి రాజకీయ పార్టీలు ఈ రైతుని ఈరోజు రైతుగానే చూస్తూ ఉన్నారు, రైతు కూలీని రైతుగానే చూస్తూ ఉన్నారు. రైతు పనికి ఈరోజు వచ్చేటటువంటి రైతు కూలికి కూడా పిల్లలు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ వ్యవసాయ కుటుంబాల్లో మరి ఈ పెద్ద ఇంటి మీరు ఇల్లు చూస్తూ ఉన్నారు, వాళ్ళు కష్టపడి ఒక ఇల్లు నిర్మించుకుని ఆ ఇంట్లో వ్యవసాయం చేసే ఇంట్లో కూడా వీళ్ళ పిల్లలు ఇచ్చే పరిస్థితి లేదంటే రైతు పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి మరి ఏదైతే రైతే రాజు అనే పేరుందే తప్ప రైతు ఈరోజు ఎన్నో అవమానాలకి, ఎన్నో ఆర్థిక ఇబ్బందులకి, ఎన్నో ఆర్థిక దోపిడీలకు గురవుతూ ఉన్నాడు. వీటన్నిటి మీద కూడా మాకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి సహాయాలు లేకపోగా ఇలాంటి ఆపద ఆపదలు వస్తే మరి ఈ కుటుంబ పరిస్థితి మొత్తం ఇరవై రూపాయలు కడితే, ఇరవై ఒక్క రూపాయలు కడితే ఏదో ఇన్సూరెన్స్ కల్పిస్తామని అంటున్నారు. కానీ మేము దానికి వెళ్తే మీరు కాదు, ఎవరో కార్మికులకి, వాళ్ళకి భవన కార్మికులకి, అలాంటి వ్యక్తులకి అని ప్రభుత్వం కూడా ఎక్కడ ఈరోజు మరి ఎటువంటి ప్రోత్సాహం లేక మేము రైతులు అనేక మందికోవాలని కోరుతా ఉన్నాం. ఈరోజు యాభై ఎకరాలు ఉన్న రైతాంగం కుటుంబాల్లో పిల్లల్ని ఇచ్చేవాళ్ళు లేక ఎన్నో అవమానాలు గురవుతా ఉన్నాం. ఈ రైతుకు పనికొచ్చే రైతు కూలీలకు కూడా ఈరోజు ఏదైతే మరి పిల్లల్ని ఒక వాళ్ళు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇలాంటి వాటిని మరి దేశానికి అన్నం పెట్టే రైతు ఈరోజు కన్నీటితో విలవలాడుతూ ఉన్నాడు. దయచేసి ఇప్పటికైనా మరి ఈ పిల్లల పరిస్థితి ఏంటి, ఈ కుటుంబం పరిస్థితి ఏంటి, ఈ కుటుంబాన్ని పోషించే ఈరోజు మరి ఆ ఆడమ్మాయి చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అనే దాన్ని మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి ఎలాంటి పరిస్థితుల్లో రేపు రాబోయే ఎన్నికల్లో అయినా ఈ రైతు కోసం మరి ఏదైనా రైతుకి ఏదైనా జరిగితే, ఒక యాక్సిడెంట్ జరిగినా, కనీసం ఒక చనిపోయినా, ఈరోజు రైతు పాము కాటు, కరెంట్ షాకు, ఇలాంటి యాక్సిడెంట్లు అనేక రకాలైనటువంటి అన్నిటికి గురవుతున్నటువంటి మరి ఈరోజు రైతు, రైతు కూలీలు దయచేసి మీ అందరి ద్వారా మేము ఒకటే ప్రార్థిస్తూ ఉన్నాం. రైతాంగానికి ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ప్రత్యేకమైనటువంటి ఆ కుటుంబాలకు ఏదన్నా మరి ఇంటి పెద్దలను కోల్పోతే వాళ్ళకి సరైన నష్టపరిహారాలు, ఇన్సూరెన్సు, కనీసం అతనికి ఏదన్నా ఏదైనా యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో చూపించుకుంటే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావాలని మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈరోజు మేము ఎంతో కష్టపడుతున్నటువంటి ఈ పరిస్థితిలో మాకు ఈరోజు ప్రభుత్వాలు మాకు సపోర్ట్లు, మేము నమ్మినటువంటి కంపెనీలు కూడా మా దగ్గర విత్తనాలు తీసుకుని మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఈరోజు మా న్యాయస్థానాలకు వెళ్ళినా న్యాయస్థానాలు న్యాయం జరిగే పరిస్థితి కనపడట్లేదు. అట్లాగే అధికారుల దగ్గరికి వెళ్తే అధికారుల దగ్గర న్యాయం జరిగే పరిస్థితి లేదు. అనేకమైన రకాలుగా ఈరోజు రైతు దోపిడీ గురవుతూ ఉన్నాడు. మరి వీటన్నిటి మీద కూడా మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాష్ట్రానికి దేశానికి అన్నం పెడుతున్న రైతాంగాన్ని ఆదుకోవాలనేది కూడా కోరుకుంటూ ఈ రెండు కుటుంబాలకి నేను నా తోటి రైతులుగా ఈరోజు నేను మొన్న జరిగిన సంఘటన చాలా విచారం వ్యక్తం చేసుకుంటూ ఆ కుటుంబానికి మేము అందరం కూడా రైతులు అందరం కూడా అండదండలుగా ఉంటాం. మరి ఆ కుటుంబాలు ఇద్దరికి చెరువు లక్ష రూపాయలు ఇస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నికల కోడే కానీ లేకపోతే ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబాన్ని కోల్పోయినటువంటి పెద్దలు కోల్పోయినప్పుడు వాళ్ళకి ఆ రైతుకి ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఇన్సూరెన్సులు కానీ వాళ్ళకి ప్యాకేజీ కానీ ఇవ్వాలనేది మాత్రం మీ ద్వారా నేను కోరుతా ఉన్నా.